Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ అండి. ఈ జ్యూస్ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకుందాం. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు డైలీ ఒక గ్లాస్ జ్యూస్ తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతారండి. ఎసిడిటీని తగ్గిస్తుందండి, అలాగే జీర్ణశక్తిని కూడా పెంచుతుందన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్ ఒకటి తీసుకుందామండి. మనం కట్ చేసిన ఈ డ్రాగన్ ఫ్రూట్స్ ముక్కల్ని జార్లో వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మన స్వీట్కి తగ్గట్టుగా పంచదార వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు వరకు పాలు పోసుకుందామండి. కాచిన పాలుని చల్లార్చిన తర్వాత పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. చూసారు కదండి, ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే. చూసారు కదండి, మనకి జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం యాపిల్ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుందాం. ఎంతో సింపుల్గా మనకి ఈ డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.